Hi, hello, welcome to my YouTube channel Durga's Trend. ఈరోజు మన వీడియో ఏంటంటే పప్పు చెక్క అనమాట. పప్పు చెక్క చేసుకునే విధానం చూపిద్దామని. ఇలా అచ్చులుగా పోసుకోవచ్చు, ఇలా స్క్వేర్గా కట్ చేసుకోవచ్చు. దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటంటే పల్లీలు, బెల్లం, కొంచెంగా నెయ్యి. ఈ పల్లీలు ఇగోండి ఇలాగా అనమాట. పల్లీలు 2 బౌల్స్ తీసుకున్నాను నేను. మెజర్మెంట్ ఏంటంటే 2 బౌల్స్కి స్వీట్ ఎక్కువగా తినేవారు 2 బౌల్స్కి 2 బౌల్స్ షుగర్ బెల్లం వేసుకోవచ్చు. సారీ, మేము ఏంటంటే కొంచెం తక్కువ వేసుకున్నాను అనమాట. ఇదిగోండి ఈ 2 బౌల్స్ ఒకేసారి చేస్తే ఇబ్బంది అవుతుంది కదా కళాయిలో అని చెప్పేసి కొంచెం కొంచెంగా పల్లీలు వేయించుకుంటున్నాను. ఇది ఒక 7 to 8 minutes వరకు పడుతుందన్నమాట ఈ వేగటం. మీడియం ఫ్లేమ్లో పెట్టాలి. ఇంకో పొట్టు ఊడిపోయే వరకు వేయించి మంచి ఫ్లేవర్ వస్తుంది అది కూడా. వీటిని తీసుకొని కొంచెం చల్లారిన తర్వాత ఒక క్లాత్లో వేసి ఈ క్లాత్ని కవర్ చేసి దాంతోనే మళ్ళీ ఒక పైన మన చపాతీ కర్ర లాంటిది ఉంటుంది కదా, దాన్ని పెట్టి ఇలా రోల్ చేసుకుంటా ఉంటే లోపల ఈ పల్లీకు ఉన్నటువంటి పొట్టు అంతా కూడా ఊడిపోతుంది అనమాట. ఈ పప్పు చెక్కకి ఏంటంటే ఈ పొట్టు ఉండకూడదు కదా, అందుకని చెప్పి తెల్లగా బద్దలుగా అయిపోవాలన్నమాట పల్లీలు. ఇదిగోండి ఇప్పుడు చూడండి ఎలా ఊడిపోయి తెల్లగా పొట్టంతా ఊడిపోయింది కదా, అలా చేసుకోవాలి. మా చిన్నప్పుడు ఏంటంటే గిన్నెతో కానీ మంచినీళ్ళు తాగే లోటాలు అంటారు కదా వాటితో కానీ చేసేవారు అనమాట. ఇదిగోండి ఇలాగ తెల్లగా పొట్టంతా చెరిగిన తర్వాత అలా తెల్లగా ఉంటుంది. ఇప్పుడు మళ్ళీ మనం కళాయిలోకి ఇదిగో ఇలాగా బెల్లం తీసుకోవాలి. ఇందాక చెప్పినట్టు మెజర్మెంట్ 2 బౌల్స్కి 2 బౌల్స్ తీసుకోవచ్చు, లేదంటే 1.75 బౌల్ తీసుకోవచ్చు అనమాట. ఈ బెల్లం వేసి ఇలాగా మనం పాకం పట్టుకోవాలన్నమాట. ఈ పాకం కూడా మనకి ఒక 10 మినిట్స్ వరకు వచ్చేస్తుంది. ఈ బెల్లం ఏంటంటే కొంచెం కరుగుతూ ఉందన్నమాట. ఇప్పుడు ఇది కొంచెం చెత్తగా ఉందని చెప్పేసి, అంటే చెత్త అంటే వేరే చెత్త కాదు, చిన్న చిన్న నలకలు వస్తున్నాయి, అందుకని చెప్పి దాన్ని మళ్ళీ కరిగిన తర్వాత వడకట్టేసి వేరే గిన్నెలోకి తీసుకున్నాను నేను. పాకం వస్తుంది అనుకున్నప్పుడు దాంట్లో కొంచెం గీ యాడ్ చేసాము. గీ ఎందుకంటే మంచి ఫ్లేవర్ కోసం. పాకం వస్తుంది అనుకొని వస్తుంది కదా, అప్పుడు ఏం చేయాలి మనం, ఈ ప్లేట్ తీసుకొని ఒక వాటర్ ఆ ప్లేట్లో ఒక వాటర్ తీసుకొని ఇలాగ పాకం ఇందులో వేసి టెస్ట్ చేసుకోవాలి. కొంచెం గట్టిగా అవుతుంది. ఇదిగోండి ఇలాగా గట్టిగా అయిపోయి మనం కొడితే ఠాంగ్ సౌండ్ వస్తుంది అనమాట. అప్పుడు మనకి ఐడెంటిఫికేషన్ అదే పాకం వచ్చింది అనే దానికి. అలా చేసుకొని ఇప్పుడు ఏం చేయాలంటే పాకం వస్తుంది కదా ఇంకా రెడీ. దీనికి ఇప్పుడు మనం ఒక ప్లేట్ తీసుకొని దానికి నెయ్యి అప్లై చేసుకొని పెట్టుకోవాలి. దీంట్లోకి మనం పెట్టుకుంటాం కాబట్టి పల్లి పప్పు చెక్క. ఈ పాకంలో ఈ పప్పులన్నీ కూడా పోసేసి గట్టిగా తిప్పుతూ ఉండాలి. అడుగు నుంచి తిప్పాలి, ఎందుకంటే అడుగున పాకం ఉండిపోతుంది కదా, అందుకని స్పీడ్గా తిప్పేస్తే ఆరిపోతే మళ్ళీ బాగుండదు, మనం ప్లేట్లో వేసుకోవడానికి రాదు, గట్టిగా అవుతుంది. అందుకని కొంచెం ఫాస్ట్గా ఈ ప్లేట్లో వేసుకొని ఇలాగా ఆ గిన్నెకి కొంచెం నెయ్యి రాసుకొని ఇలా సర్దుతూ ఉంటే ఈక్వల్గా వస్తుంది. ఒక దగ్గర ఎత్తు పల్లం అలా లేకుండా చాలా నీట్గా ఈక్వల్గా వస్తుంది అనమాట.
ఈ పప్పు చెక్కని మనం చిన్నప్పుడు ఏంటంటే ఇలా అచ్చులాగా వచ్చేసేది. ప్లేట్ ఒక స్పూన్ కానీ చాక్ కానీ పెట్టి లేపితే వచ్చేస్తుంది అచ్చొచ్చు. ఇప్పుడు ఏంటంటే మనం స్క్వేర్గా కట్ చేసుకుంటున్నాం. మనకి ఏ షేప్ కావాలంటే ఆ షేపు. కొంచెం వేడి చల్లారిన తర్వాత అయితే బెస్ట్, మరీ చల్లగా అయిపోతే రాదు, కానీ కొంచెం వేడి మీద వస్తుంది. ఇలా స్క్వేర్గా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ పాకం మాత్రం చాలా బాగా వచ్చింది. స్వీట్ కూడా మాకు కరెక్ట్గా సరిపోయింది అనమాట. పప్పు చెక్క మాత్రం చాలా బాగా అంటే చాలా బాగా వచ్చింది. పిల్లలు చాలా ఇష్టంగా తిన్నారు. మీరు కూడా ఒకసారి ఫ్రెండ్స్ ఇది ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్ బాక్స్లో పెట్టండి ఫ్రెండ్స్. ఈ పప్పు చెక్క అనేది మీకు నచ్చినట్టయితే ఇంకా ఇలాంటి వీడియోలు నేను చేయడానికి ముందుంటాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like, share and subscribe my YouTube channel Durga's Trend, and bell మాత్రం మర్చిపోవద్దు. Thank you.